Present పొజిషన్స్లో Has, Have ఉన్నాయి. Do, డస్లు ఏ టైంలో యూజ్ చేయాలి? సింపుల్గా ఏంటంటే నాకు ఒక కార్ ఉంది అని చెప్పడానికి I have a car అంటాం సింపుల్గా. దాన్ని do forms లో కూడా చెప్పొచ్చు అని పొజిషన్స్ అనే టాపిక్లో మనం నేర్చుకుంటాం. ఎలా చెప్తాం? I do have a car అని చెప్తాం. అతనికి టాలెంట్ ఉంది అంటే he has talent అంటాం. దాన్నే do forms తో చెప్పాలి అంటే he does have talent అని చెప్తాం. ఇప్పుడు బహుశా మీ క్వశ్చన్ ఏమై ఉంటుందంటే, డైరెక్ట్ గా have forms తో యూస్ చేసే స్ట్రక్చర్ ఎప్పుడు యూస్ చేయాలి, లేదా do forms తో చెప్పే స్ట్రక్చర్ ఎప్పుడు యూస్ చేయాలి అన్నది మీ క్వశ్చన్ అయి ఉంటుంది. మనం ఏదైనా కలిగి ఉన్నాము అని చెప్పటానికి ఎప్పుడైనా కూడా డైరెక్ట్ గా have forms తోనే చెప్తాం. ఈ do forms జోలికి మనం వెళ్ళం. ఒక స్పెషల్ కండిషన్ లో మాత్రమే మనం do forms లోకి వెళ్తాం. ఆ స్పెషల్ కండిషన్ ఏంటి అన్నది చెప్తాను. బట్ సాధారణంగా నాకు ఒకటి ఉంది అని చెప్పాలి అంటే Have లేదా Has ని సబ్జెక్ట్కి అనుగుణంగా ఉపయోగించి ఇలానే వాడతాం. Do forms ని ఎప్పుడు ఉపయోగించి చెప్పాలి అంటే దేన్నైనా నొక్కి చెప్పాల్సి వచ్చినప్పుడు. నేను ఓ మాట అంటాను, మీరు అలా కాదులే అంటారు, లేదు నేను అలానే అని చెప్పాలి, అలాంటప్పుడు do forms ని యూజ్ చేసి చెప్తాను. I have a car అంటాను. ఎలా వచ్చావు నువ్వు అని మీరు నన్ను అడిగారు అనుకోండి, I have a car అంటాను. నాకు కారు ఉంది. జోక్లు ఎద్దు నీకు కారు ఉండటం ఏంటి అని మీరు అన్నారనుకోండి, విభేదించారనుకోండి, ఇప్పుడు నేను నొక్కి చెప్పాలి, అరే నీకేం తెలుసు, I do have a car, నాకు కారు ఉంది. ఒక విభేదించాల్సి వచ్చి స్ట్రాంగ్గా, అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా స్ట్రాంగ్గా నొక్కి చెప్పేటప్పుడు do forms ని యూజ్ చేస్తాం. ఎవరిని తీసుకోవాలి ఈ ప్రాజెక్ట్కి? అతన్ని తీసుకో, you take him, he has talent, అతనికి టాలెంట్ ఉంది. అతని మొహం చూస్తే అలా కనిపించట్లేదు అని అవతల వాళ్ళు అంటారు. నీకు తెలియదు అతని గురించి, అతనికి టాలెంట్ ఉంది, he does have talent. నొక్కి చెప్పాల్సి వచ్చినప్పుడు మనం do forms తో కూడినటువంటి పొజిషన్స్ ని యూజ్ చేస్తాం. డైరెక్ట్ గా మనం ఎప్పుడు కూడా do forms ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు, అన్లెస్ మీరు నొక్కి చెప్పాల్సి వస్తే తప్పితే, చెప్పడం చెప్పడమే స్ట్రాంగ్ గా చెప్పాల్సి వస్తే తప్పితే మీరు do forms ని యూజ్ చేయరు. సాధారణంగా చెప్పాల్సి వచ్చినప్పుడు Have లేదా Has పని అయిపోతుంది. బట్ స్ట్రాంగ్ గా చెప్పాలి అన్నప్పుడు do forms ని యూజ్ చేసి మనం చెప్తాం.